డెదు అసెంబ్లీలకు ఇరవై ఐదు పార్లమెంటు లోక్సభ స్థానాలకు జరిగిన పోలింగ్ సరళి చూస్తే పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఇప్పటి వరకు ఈ ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల కోసం మహిళల కోసం ఏ పేద వర్గాల కోసం ఆహర్నీ సెలవు పాటుపడే వాళ్ళ సంక్షేమం కోసం వాళ్ళ అభివృద్ధి కోసం ఆ వర్గాలన్నీ ముఖ్యంగా మహిళలు ఈరోజు ఉదయం పోలింగ్ మొదలైనప్పటి నుంచి ఇప్పటికి కూడా ఎంత ఉత్సాహంగా పాల్గొన్నారు చూస్తే ఆశీస్సులు ఎవరికి ఉన్నాయనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ప్రజల కోసం పాటుపడితే ప్రజల్లో మమేకమైతే దీవెనలు ఎలా ఉంటాయి అని జగన్మోహన్ రెడ్డి గారు ఆశించారు అవి ఈరోజు పోలింగ్ సరళం కానీ సుదీర్ఘంగా క్యూలు కట్టి గంటల తరబడి నిరీక్షించి వేయడంలో కానీ ఆ అభిమానం ఆశీసులు ప్రతిబింబించాయి ఇంతకుముందే ఎన్నికల కమిషన్ ఇక్కడ చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ ప్రకటించిన ప్రకారం డెబ్బై ఐదు శాతం ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా చాలా పోలింగ్ బూతుల దగ్గర ఇంకా క్యూలు లాంగ్ క్యూలు ఉన్నాయని వార్తలు వస్తున్నాయి రెండు వేల పంతొమ్మిదిలో ఇలాగే ఐ థింక్ డెబ్బై తొమ్మిది శాతము ఎనభై శాతము పోలింగ్ అయినట్టుంది ఉప్పెనలాగా ఎలా అయితే ఆ రోజు ప్రభుత్వ వ్యతిరేకత కనిపించిందో బహుశా చాలా అరుదుగా కనిపించే ప్రభుత్వ సానుకూలత ఈరోజు ఇంత ఉప్పెనలాగా క్యూ కట్టిన ఓటింగ్ సర్ ఓటర్ల దీంట్లో కానీ ఓటింగ్ సరళల్లో కానీ ఇంత భారీ పోలింగ్లో కానీ అని స్పష్టంగా అర్థమవుతోంది ఇది చాలా అరుదుగా ఉండే అంశం మొత్తం మీద ఏదైనా సరే బ్యాలెట్ బాక్సుల్లో ఐ మీన్ ఈవీఎంలో నిక్షిప్తమై ఉంది దాని గురించి ఎక్కువ లోతుకు పోవాల్సిన అవసరం ఎవరి అంచనాలు వాళ్ళు వేసుకోవచ్చు కానీ ఒకటైతే అంతిమంగా ప్రజలది విజయం అవుతుంది ఈసారి స్పష్టంగా ఒక నిర్ణయానికి ముందే వచ్చినట్టుగా ఎలాంటి విశ్లేషకులు ఎన్నైనా చెప్పచ్చు లేదా పోలింగ్ దీనికి సంబంధించి అంచనాలు వాళ్ళు ఏమైనా చెప్పచ్చు కానీ అంతిమంగా ప్రజలది విజయం అవుతుంది ప్రజాస్వామ్యం భారతదేశంలో ఎంత పటిష్టంగా ఉంది మన రాష్ట్రంలో కూడా రాజకీయ చైతన్యం కానీ లేదా ఎన్నికల్లో ఓటు ద్వారా తమ నిర్ణయం ఖచ్చితంగా స్వేచ్ఛగా చెప్పే ప్రయత్నం అన్ని వర్గాల వాళ్ళు చేయడం అన్ని వయసుల వాళ్ళు చేయడం యువతతో వస్తుంది దగ్గర మొదలు పెడితే కొత్తగా ఫస్ట్ టైం ఓటర్స్ దగ్గర నుంచి పండు ముదుసలి నడవలేని వారైనా సరే వాళ్ళకి ఎవరు కావాలో ఏం కావాలో వచ్చారు అక్కడ స్వేచ్ఛగా వేసి వెళ్ళారు అది బాగా అందరం ఆనందించదగ్గ విషయం స్వాగతించదగ్గ విషయం పోతే ప్రజల కోసం నిలబడిన వాళ్ళ కోసం ఎలా ప్రజలు కూడా నిలబడతారు అనేది ఒక పక్క కనపడుతుంటే మరో పక్క దారుణమైన విషయం ఏమిటంటే ఇప్పటికే ప్రచారం దగ్గర నుంచే నిస్పృహలో కొట్టుకుపోతున్న తెలుగుదేశం పార్టీ పోలింగ్ వచ్చి రోజు వచ్చేసరికి దాని డెస్పరేషన్ ఆ నిస్పృహ ఆ నైరాస్యం ఎంత పరాకాష్టకపోయినాయో ఏ రకంగా తట్టుకోలేక రెచ్చిపోయాయో టీడీపీ కార్యకర్తలను వాడే బూండాలు కానీ లేదా వాళ్ళకు అనుకూలంగా ఈరోజు పొత్తు వల్లనో ఇంకో వల్ల పోలీస్ అధికారులు కానీ లేదా ఎన్నికల కమిషన్ అబ్జర్వర్ల పేరుతో ఇక్కడికి వచ్చిన వాళ్ళు కానీ మనం ఈరోజు జరిగినంత ఏకపక్షంగా వాళ్ళ వైపు నుంచి జరిగిన దాడులు హింసాకాండ రుజువు చేస్తుంది ఆ డెస్పరేషన్ కనిపిస్తుంది అందులో దాంతో నుంచి వచ్చి ఎట్లాగైనా సరే ఏదో ఒక రంగ పోలింగ్ని అడ్డుకోవాలనే దుస్సాహసం కూడా వాళ్ళ వైపు నుంచి కనపడుతోంది దురదృష్టకరం ఏమంటే ఇక్కడికి వచ్చిన అబ్జర్వర్ల పేరిట ముఖ్యంగా మాచర్ల పల్నాడు జిల్లా మీద అయితే ఆల్మోస్ట్ ఒక ఇనుప తెర చుట్టూ ఇది చేసినట్టే బందికానాలు చేసినట్టే చేశారు నిన్న మొన్నటి నుంచి మొదలైంది ఈరోజు పరాకాష్టకు చేరింది ఎన్ని చోట్ల దాడులకు తెగబడ్డారో పద్ద నుంచి చూస్తూనే ఉన్నారు రాష్ట్రం అంతా టీడీపీ గుండాలు స్వేచ్ఛగా విచ్చలవిడిగా విడిగా విశృంఖలంగా రోడ్ల మీద కర్రలు పట్టుకొని కత్తులు పట్టుకొని మరణాయుధాలతో తిరగడం అటాక్ చేయడం పొద్దున్నే చిత్తూరులోనే కత్తిపోటుతో మొదలైంది వాళ్ళ పోలింగ్ ఏజెంట్ వైఎస్ఆర్సీపీ ఏజెంట్ మీద అటాక్ చేయడం ఇంకా నర్సరావుపేటలో చూశారు అక్కడ శాసనసభ్యుడు డాక్టర్ ఆయన నర్సింగ్ హోమ్ దగ్గర ఎట్లా విశృంఖలంగా రెచ్చిపోయి అన్ని ధ్వంసం చేసి ఇచ్చేశారు మాచర్ల దాచేపల్లి పెనమలూరు తాడిపత్రి ఉదయం గంగాధర్ నెల్లూరు ఆ బౌన్సర్ల కల్చర్ ఏదో అర్థం కాదు వెళ్ళది అక్కడ తెచ్చుకుంటున్నారు అద్దంకి పీలేరు పొన్నూరు ఆత్మకూరు జగ్గయ్యపేట సత్యనపల్లి ఇవన్నీ ఎటువంటి మా వైపు నుంచి ఎంత సమయంలో ఉన్నా ఎందుకంటే మాకు ప్రశాంతంగా ఎన్నికలు జరగడమే మాకు కావాలి మహిళలు ఎవరైతే హింసను చూస్తే వెనక్కు దొరుకుతారో వాళ్ళు స్వేచ్ఛగా ఓటు వేయాలంటే ప్రశాంత వాతావరణం కావాలి మాకు అందువల్ల మా వైపు నుంచి ఎంతో సంయమనంతో వ్యవహరించినా రెచ్చగొట్టే రకంగా అటువైపు నుంచి కంటిన్యూస్గా ఏదో ఒక రకంగా ఒక హింసాకాండ సృష్టించాలా జనం భయపడాలా ఓటింగ్కు దూరంగా పోవాలనే కుటీల దుష్ట పన్నాగంతో ఉదయం నుంచి అట్లా చేశారనేది అందరూ గమనిస్తూనే ఉన్నారు టీవీలో చూపుతున్నారు ప్రజలు గమనిస్తున్నారు మీరే ఇవి చేసినకూడదని మమ్మల్ని అనవచ్చు మాకు అది ఉపయోగం కాదు నష్టం ఎందుకంటే మాకు ఓటు వేసే వాళ్ళంతా నిస్సహాయాలు నిరుపేదలు మహిళలు ముఖ్యంగా మరి ఎవరు ఇవి చేసింటారనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు టీడీపీ వాళ్లే రెచ్చగొట్టి ఏదో ఒక రకంగా కవింపు చర్యలకు పాల్పడి ఏకపక్షంగా దాడులు చేశారు అక్కడికి సంయమనంతో ఉన్నందులో అధికారంలో ఉండి ప్రతిపక్షంలో కంటే అన్యాయమైన పరిస్థితిలో మేము ఈరోజు పోలీసు అధికారులు కూడా వాళ్ళతో కుమ్మక్కు కావడంతో బహుశా ఎన్నికల కమిషన్ నుంచి ఉండో లేక ఆ పేరు చెప్పి ఒకతను సస్పెండ్లో ఉన్న డీజీ క్యారే అనుకుంటా ఏబి వెంకటేశ్వరరావు ఏకంగా టీడీపీ ఆఫీసు కూర్చొని అందరికీ ఫోన్లు కోరుతున్నారని కూడా వార్తలు వచ్చాయి ఎస్పీలను బెదిరించడము దబాయించడం వచ్చేస్తున్నాం మేము అనడం అసలు చేస్తున్నాం అనేది ఇప్పుడు కాదు నెల నుంచి మొదలు పెట్టారు వచ్చేస్తున్నాం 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 మరి ఇప్పుడు ఏమీ ఎక్కడా కనపడట్లేదు వాళ్ళు ఎందుకంటే వాళ్ళకి చిత్రం కనపడుతుంది ఏం జరుగుతుంది ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్